దేశాన్ని తాకట్టు పెడుతున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఓడించండి. ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ. ఇక శ్రీకాకుళం జిల్లా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తూ అంబానీ, ఆదానికి దేశాన్ని తాకట్టు పెడుతున్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి పడాల రమణ కోరారు. ఇక కేంద్ర కార్మిక సంఘాల సంయుక్త కిసాన్ మోర్చా పిలుపుతో భాగంగా దేశవ్యాప్తంగా సమ్మె సందర్భంగా శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇక వంద రోజులు ధరలు తగ్గిస్తామని, ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని, ప్రతి పేదవాని అకౌంట్లో పదిహేను లక్షలు డిపాజిట్ చేస్తామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి మోడీ విస్మరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు, ఆస్తులు కార్పొరేట్ శక్తులు కారు ఇక చౌకగా అమ్ముతూ అంబానీ, ఆదానికి దారాదత్తం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇక పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్స్గా మార్చి కార్మిక హక్కులను హరిస్తున్నారని అన్నారు. ఇక భూమి నుండి రైతులను దూరం చేయడానికి మోడీ తెచ్చినటువంటి మూడు నల్ల చట్టాలను రైతులు, కార్మికులు పదమూడు నెలల్లో ఢిల్లీ పోరాడి మోడీ తలలు వంచారని తెలిపారు.
ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, కిసాన్ మోర్చా పేరుతో ఉన్నటువంటి రైతు సంఘాలు సమైక్యంగా వివిధ ఉద్యోగ ఫెడరేషన్లు కల్పించినటువంటి పిలుపులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా ఇవాళ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సమ్మెలో మున్సిపల్లు, అమాలీసు, అలాగే డ్రైవర్లు, ఇతర కార్మికులు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ రోజు సమ్మె సందర్భంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే ఇది దేశవ్యాప్తంగా తొమ్మిదవ సమ్మె. నరేంద్ర మోడీ మొదట అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు తొమ్మిది సార్లు దేశవ్యాప్తంగా సమ్మెలు జరిగాయి. అనేక సమ్మెల్లో కార్మిక వర్గం తమ హక్కుల కోసం అరిగోస పెడుతూ సమ్మెలో పాల్గొని జయప్రదం చేస్తూ ఉన్న ఈ ప్రధానమంత్రి గారికి ఏ సమ్మెత్తు కూడా భయం లేకుండా, బెంకు లేకుండా వాళ్ళ పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ప్రధానమంత్రి నేను ఆడిందే ఆట పాడిందే పాట సాగుతుందనేటువంటి విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ఉన్నాడు. కేవలం పరిపాలన చేయమని పాలన అధికారం ఇస్తే ఈ దేశ పరిశ్రమలు అమ్మడమైన పని అని చెప్పి ఇవాళ ప్రధానమంత్రి గారు అమ్మకం పని పెట్టుకున్నాడు. ఈ దేశాన్ని ఇద్దరు మాత్రం పరిపాలిస్తూ ఉన్నారు. మిగతా పార్లమెంటు సభ్యులందరూ కూడా నామకే వాస్. ఒక్క నరేంద్ర మోడీ, అమిత్ షా పరిపాలన చేస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అంబానీ, ఆదాని, వేదాంత వంటి వారు ఈ దేశాన్ని కొల్లగొడుతూ కొనుక్కుంటున్నారు. అందులో భాగంగానే ఇండియన్ రైల్వే పేరు మారిపోయి ఇవాళ ఆదాని రైల్వే అయ్యింది. ఇవాళ విశాఖపట్నంలో ఉన్న గంగవరం పోర్టుకి ఆదాని పోర్ట్ అని పేరు పెట్టారు. రేపు ఆదాని ఎయిర్పోర్ట్ అని పెడతారు. ఇవాళ దేశం అంతా కూడా ఇద్దరు ముగ్గురు పెట్టుబడిదారుల చేతుల్లో పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేటీకరణ చేయకుండా ఉండాలని, ప్రభుత్వ రంగ సంస్థలు కొనసాగించాలని ఇవాళ ఏఐటీసీగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు సిద్ధమయ్యాం. అది మరో పక్క దేశ స్వతంత్రానికి ముందుగానే భారత కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి అనేక చట్టాలని ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు కోట్లుగా మార్చి ఇవాళ కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కించేటువంటి పద్ధతిలో వ్యవహరిస్తూ ఉంది. ఇవాళ సమ్మె చేసే హక్కు కానీ, పోరాడే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, పిఎఫ్, ఈఎస్ఐ కనీస వసతులు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఇవాళ కార్మిక వర్గానికి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో సాగుతున్నటువంటి సమ్మె ఇవాళ కనువిప్పు కలగాలి.
రాబోయే కాలంలో పాలకుల కింద కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా నరేంద్ర మోడీ గారు ఇడిచిన చెప్పులు వేసుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. నరేంద్ర మోడీ అడుగుజాడల్లో నడిచేటువంటి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులకి సంక్షేమ సంక్షేమ చట్టాలని విధంగా గత సమ్మెకాలంలో ఆశా అంగన్వాడీలు కానీ లేదా ఇతర రంగాల కార్మికులు కానీ స్కీమ్ కానీ ఏదైతే హామీలు ఇచ్చాడో మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెకాలంలో హామీలు ఇచ్చాడు. హామీలన్నీ కూడా అమలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తారు. లేదు రేపు రోజుల్లో నీకు సరైన గుణపాఠం తప్పదని జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నాం. జిందాబాద్.